Hi guys, welcome back to my channel Poojitha 03 vlogs. ఈ వీడియో వచ్చేసి శివాలయంలో అభిషేకం అయితే జరుగుతుంది. సో అదైతే మీరందరూ కూడా చూస్తారని ఇక్కడ నేనైతే ఈ వ్లాగ్ని అయితే రికార్డ్ చేస్తున్నాను. మామూలుగా ప్రతి సోమవారం అయితే శివాలయంలో స్వామివారికి అభిషేకం జరుగుతుంది కదండి. కానీ యాకసిరితిప్పలోని శివాలయంలో మాత్రం ప్రతి సండే కూడా ప్రత్యేకంగా శివయ్యకి అభిషేకాలు, అమ్మవారికి కుంకుమ పూజన, తదుపరి నందీశ్వర స్వామికి కూడా అభిషేకం అయితే జరుగుతుంది. ఇంకా గోసేవ, అన్నదానం, తీర్థప్రసాదాలు ఇవన్నీ కూడా జరుగుతాయండి ఇక్కడ ప్రతి సండే కూడా. అందుకే నేనైతే ఈ వ్లాగ్ని అయితే రికార్డ్ చేస్తున్నాను. ఓం నమః శివాయ.
మనసులో శ్రీమాత్రే నమః అని అనుకుంటూ ఆడవాళ్ళందరూ ఈ మూడు వేళ్లతో కొద్ది కొద్దిగా కుంకుమ తీసుకొని మీరు పెట్టుకున్నటువంటి ఆభరణం పైన కానీ చిల్లరకాయన పైన కానీ వేస్తూ ఉండండి. శ్రీమాత్రే.
నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.